భద్రాచలం విడిసి ఈ యొక్క కాశీయాత్రలు చేరవచ్చినాము కదా.
అవును. అవును కదా.
కాశీ విశ్వనాథును పూజలు చేసిన మనకి తప్పకుండా ఆడబల సంతానము కలిగిన బామా.
అవునాథ. చూడు ప్రాణేశ్వర, ఆ భద్రాచలం వదిలి ఈ కాశీయాత్రలు చేరి వచ్చాము. మరి ఈ కాశీనాథునికైనా పూజలు వేసినా గాని మన కాడవాళ్ళ సంతానం అవుతుందేమో అంటున్నావు.
అవును కదా.
మరి నీ ఇష్ట ప్రకారమే ఆ కాశీనాథునికి పూజలు కావిద్దామనాథ.
అలాగనే బామ్మ కాంతమణి.
శివుడే విష్ణువు శివుడే బ్రహ్మ ఓంకారమే శివమయం. ఆ చంద్రకళాధర పూజలు గొనరా, ఫణిధర జలధర హిమకర శంకర, చంద్రకళాధర పూజలు గొనరా.
మమతియే నీకు మందిరముగా చేసి మమతల పూదండ విడి తోరణము చేసి మమతియే నీకు
మందిరముగా చేసి
మమతల పూదండ విడి తోరణము చేసి
ఆశాజ్యోతుల జ్యోతుల వెలిగించే. ఆశాజ్యోతుల జ్యోతుల వెలిగించే మనసు విరియగా మెరిసే ఆరుణ భవహరణ.
మనసు విరియగా మెరిసే ఆరుణ
భవహరణ. కొండల పీఠము వేసి పదవుల
భక్తిగా నిలిపి
కుండల పీఠము వేసి కడలల
వేసి కడలల మించిన భక్తిగా నిలిపి
హర హర భవ హర పుర హర శంకర మొర వినరా. చంద్రకళాధర పూజలు గొనరా ఫణిధర జలధర హిమకర శంకర చంద్రకళాధర పూజలు గొనరా. చిరునవ్వుతో తిరులు సుందర పులకించి మలయమారుత వేళ తరులన్నీ పులకించి చిరునవ్వుతో తిరులు సుందర పులకించి మలయమారుత వేళ తరులన్నీ పులకించి తూర్పున భానుడు ఉదయించి వేళాయే. తూర్పున భానుడు ఉదయించి వేళాయే. ఇరులు వేడగా తిరులు పాడగా సురశరణ. ఇరులు వేడగా తిరులు పాడగా సురశరణ.
మందిర
కిలకిల రాగం విహంగ గీతం ప్రసన్నవదనం ప్రకృతం హర హర భవ హర పుర హర శంకర పురవినరా. చంద్రకళాధర పూజలు గొనరా ఫణిధర జలధర హిమకర శంకర చంద్రకళాధర పూజలు గొనరా.
కాంతమణి.
మరి ఈ కాశీ విశ్వేశ్వరికి పూజలు వేసినా కానీ మరి ఏమో మన కాడవాళ్ళ సంతానము కాల కదా నాత.
ఆహా. బామా.
నాత, మన పాల్గొండ పట్టణములో ఎన్నో దాన ధర్మలు చేసినా మన కాడవాళ్ళ సంతానము కాలేదు.
అవును.
ఎన్ని దేవతలకి పూజలు చేసినా మన కాడవాళ్ళ సంతానము కాల కదా నాత. మన కాడవాళ్ళ సంతానమయ్యే యోగ్యం ఉందో లేదో మనకు తెలియదు.
మరి ఏ జన్మలో ఏ పాపము చేశాము నాథ? మన పాల్గొన పట్టణానికి మనం వెళ్ళిపోదామా నాథ?
బామా.
ప్రణేశ్వర.
దాని విధానము తెలుపుతున్న, ఆలకించు బామ కాంతామణి.
అలాగనే నాథ.
బామ కాంతామణి.
ప్రణేశ్వర.
చెయ్యరాని పూజలు చేసినాము దేవి, చెయ్యరాని పూజలు చేసినాము.
అవును నాథ.
పట్టరాని వ్రతముల పట్టినాము. ముక్కోటి దేవతల పూజలు చేసినాము. ఏ దేవుడు కరుణించక ఆడబాల సంతానము లేక మనము చేసిన పాపములు.
అవును నాథ.
బామా.
ప్రణేశ్వర.
మనము చేసిన పాపములు వెనకట జన్మముల కర్మములు అనుభవించక తప్పదు భార్య. ఆ, ఆ, ఆ. ఆ, పామ కాంతామణి.
నాథ.
చెయ్యరాని పూజలు చేసినాము, పట్టరాని వ్రతములు పట్టినాము, ముక్కోటి దేవతల పూజలు చేసినాము. మనము ఏ జన్మములో ఏ దేవునికి ఏ పాపము చేయింటమేమో, మనకు ఆడబాల సంతానము కలగలేదు కదా.
అవును. ప్రణేశ్వర.
ఈ యాత్రలు వదిలి.